హాయ్ ఫ్రెండ్స్, మీరు రోజూ బాదం పప్పులు తింటారా? లేదా బాదం అంటే పిల్లలకే కదా అని అనుకుంటున్నారా? ఈ వీడియో చివరికొచ్చేసరికి బాదం పప్పు ఎందుకు అందరికీ అవసరమో మీకే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, బాదం పప్పు చిన్నదిగా కనిపించినా దాంట్లో ఉన్న న్యూట్రిషన్ మాత్రం సూపర్. ముందుగా మెదడు గురించి మాట్లాడుకుందాం. బాదంలో ఉన్న విటమిన్ ఇ, మంచి ఫ్యాట్స్ మన మెమరీని షార్ప్గా ఉంచుతాయి అన్రోడ్. అందుకే చిన్నప్పటినుంచి బాదం తింటే బుద్ధి పెరుగుతుంది అంటారు పెద్దవాళ్లు. ఇంకో ముఖ్యమైన విషయం, గుండె ఆరోగ్యం. రోజూ కొద్దిగా బాదం తింటే చెడు కొలెస్ట్రాల్ తగ్గి హార్ట్ హెల్త్ బాగా మెరుగవుతుంది. మీరు వెయిట్ తగ్గాలని ట్రై చేస్తున్నారా? అయితే ఇది మీకు గుడ్ న్యూస్. బాదం పప్పులు ఎక్కువసేపు ఆకలి వేయకుండా చేస్తాయి. అందుకే డైట్లో ఉన్నవాళ్లకి బాదం ఒక బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు చర్మం మరియు జుట్టు గురించి. బాదంలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని గ్లోగా ఉంచుతాయి, జుట్టు రాలడం కూడా తగ్గుతుంది. అందుకే చాలామంది బాదం ఆయిల్ కూడా వాడతారు. ఇంకా ఒక పెద్ద ప్రయోజనం, ఎముకలు బలంగా ఉంటాయి. కాల్షియం, మ్యాగ్నీషియం వల్ల బాడీకి మంచి సపోర్ట్ ఇస్తుంది. డయాబెటీస్ ఉన్నవాళ్లు కూడా డాక్టర్ సలహాతో బాదం తినవచ్చు. ఇది బ్లడ్ షుగర్ని కంట్రోల్లో ఉంచడంలో సహాయపడుతుంది. అయితే ఫ్రెండ్స్, badam ela tinali? రాత్రి ఐదు లేదా ఆరు బాదం పప్పులు నానబెట్టి ఉదయం తొక్క తీసి తినండి. ఇది బెస్ట్ అండ్ హెల్దీయెస్ట్ వే. ఇప్పుడు చెప్పండి, మీరు రోజూ బాదం పప్పులు తింటారా? లేదా ఈ వీడియో చూసిన తర్వాత స్టార్ట్ చేస్తారా? కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి హెల్దీ వీడియోలు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తర్వాతి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు హెల్దీగా ఉండండి, హ్యాపీగా ఉండండి.